ఇలాంటి Harvest చెయ్యాలి కానీ రోజు చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో మనసుకు. చక్కని ప్రకృతిలో ఇలా Harvest చేయడం అనేది ఆసమ్ అన్నమాట. చేతి నిండా పళ్ళు, చక్కని గాలి. మీకు విషయం తెలుసా? మొక్కలతో ఎక్కువగా స్పెండ్ చేసేవారు ఎక్కువ ఆయుష్తో హ్యాపీనెస్తో బతుకుతూ ఉంటారు. హ్యాపీగా బతకడం, పీస్ఫుల్గా బతకడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. చూస్తున్నారు కదా ఎంత చక్కని గాలి వేస్తుందంటే, ఈ రోజుల్లో అయితే ఇలాంటి ప్రకృతి సహజమైన గాలి అనేది అస్సలు దొరకదన్నమాట. ఇలాంటి Harvest నాకు రోజు చేయాలని ఉంది. చక్కగా పెద్ద చెట్టు ఉన్న సైట్ దొరికితే ఎంత బాగుంటుందో. ఆ చెట్టును అలాగే వదిలేసి ఏమీ చేయకుండా ప్రతి సంవత్సరం ఇలా Harvest చేయాలన్నమాట. మరి అలాంటి కోరిక తీరుతుందో లేదో తెలియదు కానీ ఇవన్నీ Harvest చేసినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫ్రూట్స్ కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంత పెద్ద కాయలు అయితే నేను చిన్నప్పుడు చూసి ఉండను, అంతంత పెద్ద కాయలు ఉన్నాయి. అరచేతిలో సగం సరిపోయాయి. నీట్గా ఫ్రెష్గా క్లీన్గా ఉన్నట్టున్నాయి. పల్లెటూళ్ళలో అయితే కడుక్కోకుండానే తినేస్తారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నాకు తెలిసి ఇదే మ్యాక్సిమం సైజ్ అని నేను అనుకుంటున్నాను. ఇవి చాలా హెల్దీగా ఫ్రెష్గా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. అంటే మనం Harvest చేసిన చెట్టు చాలా హెల్దీగా ఉందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం అది. చూస్తున్నారు కదా, మీ ఏరియాలో ఈ జీడి మామిడి పళ్ళను ఏమంటారో కమెంట్ చేయండి. ఇది జీడి పిక్క అన్నమాట. ఈ జీడి పిక్కని ఇలా తీస్తారు. దీని ప్రాసెస్ చాలా చాలా ఉంటుంది. చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ ఈ జీడి పిక్కలను 2 రోజులు ఎండలో ఆరబెట్టి అప్పుడు ఫ్యాక్టరీకి పంపిస్తారట లోపడున్న జీడిపప్పుని తీయడానికి. ఈ ఫ్రూట్ చూడండి ఎంత నీట్గా షైనింగ్గా చాలా చాలా బాగుంది కదా. ఇలాంటి Harvest మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన ఛానల్ని చెక్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.